చూడండి, ఇలాగ నాలుగు మడతలు పెట్టుకుని ఇవి ఈ బట్ట ఇలా మడత పెట్టుకోండి. నాలుగు మడతలు వేసుకోండి. ఇక్కడ కచ్చిక ఇచ్చుకోండి. ఇక్కడ ఒక కటింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ కూడా కుట్టు వచ్చింది, ఇక్కడ కూడా ఒక కటింగ్, అంటే నాలుగు ఒకటి రెండు మూడు నాలుగు లెక్క వచ్చింది. మీరు ఒకదానికి మనకి ఎంత కావాలంటే ఒక ఒక పాటికి మనకి ఇది ఎంత ఉందో అంత కొలుసుకోండి. బాడీ కొలుసుకోండి. ఇక్కడ నడుము లూజు పది ఉంది కదా, ఇక పది వచ్చింది, పదకొండు పదకొండు వచ్చింది అనుకోండి. పోనీ ఇది ఆరున్నర, ఇక్కడేమో ఆరున్నర వచ్చింది. కుట్టుకోవడం కొంచెం తేడాగా ఉంది, అయినా పట్టీలు పెరిగినాయి కదా. ఏడు ఇంచులు పెట్టుకోండి. ఏడు ఇంచులు మనం కుట్టుకుందాం. చూడండి, నేను ఏడు ఇంచులకి ఏడు ఇంచులు వచ్చేలాగా కుడతాను. చూడండి, ఇలా కుచ్చులు పెట్టుకుందాం. ఇలా కుచ్చులు పెట్టుకుందాం. ఈ కుచ్చులు అమ్మాయికి రావట్లేదని మీకు పెట్టి చూపిస్తున్నాను నేను. అలా పెట్టి చూపిస్తే మీకు కూడా నేర్చుకుంటారని చూపిస్తున్నా. చూడండి, ఇక మనకి ఏడు ఏడు ఇంచులు రావాలి, ఏడు అంగుళాలు రావాలి. ఇగో కచ్చిగా ఉన్న దగ్గర కటింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడికి ఏడు అంగుళాలు రావాలి, ఏడు అంగుళాలు రావాలి. ఇదిగో కరెక్ట్గా మనం ఏడు అంగుళాలు వచ్చింది చూడండి. అలా మొత్తం అంతా ఏడేడు పద్నాలుగు ప ఏడేడు పద్నాలుగు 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 ఎంత ఇరవై ఎనిమిది, ఇరవై ఎనిమిది ఇంచులు మొత్తం వస్తే మనకి ఆ ఫ్రాక్కి ఆ బాడీకి సరిపోతుంది అనమాట.
అంతే అంతే. ఇది ఇలా కలిపేసుకుందాము. ఇలా బార్డర్ ఇలా కలుపుకోండి. చూడండి, చూసి నేర్చుకోండి. ఫ్రాక్స్ ఏ ఫ్రాక్ అయినా కుట్టేయచ్చు. ఇదే సేమ్ ఇలాగే ఇలాగే కుట్టుకోండి. పిల్లలకి సెలవులు కూడా ఉంటాయి, ఇలాంటప్పుడు కుట్టి నేర్చుకుంటే మంచిది. ఇప్పటికి ఇప్పుడు బాడీ బాడీకి అటాచ్ చేసుకుందాం. బాడీకి అటాచ్ చేసుకుందాం. ఎక్కువ తక్కువలు ఉంటే ఇక్కడ కటింగ్ చేసుకోండి. నాకు ఈ చేత్తో రాదు, కుడి చేత్తో కటింగ్ రాదండి, ఎడమ చేత్తో కట్ చేయాలి. చూడండి, ఇగో ఇక్కడ ఈ ఈ ఖర్చుకి ఇక్కడ ఒకటి అటాచ్ చేసింది ఉంది కదా, రెండు ముక్కలు ఇవి కుచ్చులకు పెట్టినవి. ఇలాగ మనం ఇలా సరిపెట్టుకోవాలన్నమాట.
సరిగ్గా కనిపిస్తుందో లేదో మీకు చూడండి. చూడండి, ఫ్రాకు చూసి నేర్చుకోండి. ఇది క్లాసు ఎనిమిది, ఎనిమిదో క్లా ఎనిమిది అండి. నేను క్లాస్ చెప్తున్నాను కదా, చిన్న చిన్నగా చెప్తున్నా ముందు ఫస్ట్, తర్వాత పెద్ద పెద్దవి చెప్తాను. ఇలా లోపలికి వేసుకోండి ఇది బాడీ. ఇది స్లీవ్లెస్ ఫ్రాక్ అండి, చూడండి. ఇది స్లీవ్లెస్ ఫ్రాక్ ఫ్రాకు తయారైంది, చూసుకోండి. ఇలా స్లీవ్లెస్ ఇలా ఫ్రాక్ తయారైంది.
బాగా వచ్చింది.
బాయ్ అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లు పెట్టండి, షేర్ చేయండి.
లైక్ కొట్టు.